నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హనుమకొండ జిల్లా శాయంపేట మండలం గోవిందాపురం గ్రామం కాంగ్రెస్ పార్టీ బలపర్చిన అభ్యర్థి బూర కళ్యాణి రమేష్ కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఆదేశాల మేరకు వాగ్దానాలు అర్హులైన కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయించి కొత్త ఇండ్ల నిర్మాణం చేపడతాం. దారిలేని వ్యవసాయ భూములకు దారి నిర్మాణానికి నిధులు మంజూరు చేపించి దారి నిర్మాణం చేపడతాం. గ్రామాల్లో హనుమాన్ ఆలయం పునర్నిర్మాణం చేపడతాం. పోచమ్మ తల్లి ఆలయ పునర్నిర్మాణం చేపడతాం. గ్రామాల్లో ముదిరాజ్ సోదరులకు పెద్దమ్మ తల్లి ఆలయ నిర్మాణానికి నిధులు మంజూరు చేయించి గోవిందపూర్ స్టేజ్ నుంచి బతుకమ్మ విగ్రహం వరకు పైప్ లైన్లు ఏర్పాటు, ముదిరాజ్ వాడ నుంచి మైలారం స్టేజ్ వరకు వీధి లైట్లు, సైడ్ కాల్వలు ఏర్పాటు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత మీ మీ ఆశీస్సులతో
నేను చేసే అభివృద్ధి పనులు.
నేను చేసే అభివృద్ధి అభివృద్ధి పనులు గౌరవ భూపాలపల్లి ఎమ్మెల్యే గారి సహకారంతో మేము ఏర్ప నెరవేర్చే వాగ్దానాలు. అర్హు అర్హులైన కుటుంబాలకు యాభై ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయించి కొత్త ఇండ్ల నిర్మాణం చేపడతాము. దారి లేని వ్యవసాయ భూములకు దారి నిర్మాణానికి నిధులు మంజూరు చేసి దాని నిర్మాణం చేపడతాము. గ్రామంలో హనుమాన్ ఆలయం పునర్నిర్మాణం చేయడం మరియు పోచమ్మ ఆలయం పునర్నిర్మాణం చే చేయబడతాయి. గ్రామంలోని ముదిరాజ్ సోదరులు కోరిన మేరకు పెద్దమ్మ ఆలయ నిర్మాణానికి నిధులను మంజూరు చేయించి మరియు ఆలయ నిర్మాణం చేయడం. గోవిందపూర్ స్టేజ్ నుండి బతుకమ్మ విగ్రహం వరకు స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేస్తాం. ముదిరాజు వాడ నుండి మైలారం స్టేజ్ వరకు లైట్లు ఏర్పాటు చేస్తాం. మన గ్రామంలో ప్రభుత్వ పాఠశాల అభివృద్ధి, విద్యార్థుల హాజరు శాతాన్ని పెంచే పెంచి అందులో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి విద్యాభివృద్ధికి పాటుపడతాము. అన్ని వాడలను సైడ్ కాలువలు నిర్మించి వాటి నిర్వహణ సక్రమంగా ఉండే విధంగా అదేవిధంగా చూసుకుంటాము. అర్హులైన పేదలకు కొత్త పెన్షన్లు మంజూరు చేస్తాము. ఇంకా ఎవరైనా అర్హులు రేషన్ కార్డు లేని వారికి ఉంటే వారిని రేషన్ కార్డులు ఇప్పిస్తాము. మన గ్రామంలో హెల్త్ క్యాంపులు నిర్వహించి గ్రామానికి ఆరోగ్యంగా ఉండే విధంగా చూసుకుంటాము. కాబట్టి గోవిందపూర్ గ్రామ ఓటర్లంతా మీ ఇంటి ఆడబిడ్డ వలె నన్ను ఆశీర్వదించి మీ అమూల్యమైన అమూల్యమైన మీ యొక్క ఓటు నాకు వేసి కత్తెర గుర్తుకు వేసి నన్ను అత్యధిక మెజార్టీతోనే ఆశీర్వదించగలరని కోరుకుంటున్నాను.